అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తాలా అధ్యాయం ఆరు వాక్యం నూట ఎనిమిదిలో ఒక విషయాన్ని తెలియజేశాడు. ఆ విషయం ఏమిటి అంటే, ఇతరులు పూజించే వారి దైవాలను మీరు దూషించకండి అన్నాడు. ఇక్కడ పూర్తి ముస్లిం సమాజానికి ఒక సందేశం అల్లా ఏమిచ్చాడు అంటే, ఇతరులు పూజించేటువంటి దైవాలను మీరు దూషించకూడదని చెప్పి ఒక మంచి సందేశం ఇచ్చాడు. అయితే ఈ సందేశాన్ని తెలియజేసేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అసలు ఖురాన్లో ఈ విషయం ఉందా అని కూడా ఆశ్చర్యపోయేవారు మన సమాజంలో, మన ముస్లింల్లోనే కొద్ది మంది ఉన్నారు అంటంలో అసలు ఆశ్చర్యపడాల్సిన విషయమే లేదు. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఇస్లాం యొక్క ధర్మంలో ఎవరైనా ఇస్లాంని దూషించారని లేదా ఎవరైనా ఇస్లాంని అవమానంగా మాట్లాడారని మనము వారిని దూషించడం, వారిని అవమానించడం అనేది చేయవద్దు అని చెప్తుంది ఇస్లాం యొక్క ధర్మం. బల్బీర్ సింగ్ అనేటువంటి ఒక వ్యక్తి బాబ్రీ మసీదుని పడగొట్టడంలో చాలా పెద్దగా ప్రయత్నం చేసిన వారిలో ఒకరు. ఈయన పానీపత్ అనేటువంటి జిల్లాలో జన్మించారు. ఎప్పుడైతే బల్బీర్ సింగ్ బాబ్రీ మసీదుని కూల్చడానికి ఈయన గుణపం వేశాడో, ఆ మసీదు పూర్తిగా నేలమట్టమైన తరువాత ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ తల్లిదండ్రులకు తెలిసింది, మీ కుమారుడు బల్బీర్ సింగ్ మసీదుని కూల్చడంలో చాలా పెద్ద పాత్ర పోషించాడని. అయితే బల్బీర్ సింగ్ యొక్క తల్లిదండ్రులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి పనులకు ఒప్పుకునేవారు కాదు. వారు వెంటనే అన్నారు, నువ్వు చేసింది చాలా తప్పు పని, ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పేసి. బల్బీర్ సింగ్ ఇంట్లోంచి బయటకు వచ్చేశాడు. వచ్చేసిన తరువాత ఎక్కడ ఉండాలో తెలియక ఎక్కడ పడితే అక్కడ పడుకునేవాడు. ఏది దొరికితే అది తిని అలాగే జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. అయినప్పటికీ మనసులో ఒక భయం ఉండేది. అది ఏమిటి అంటే, నేను మసీదు పడగొట్టిన వారిలో ఉన్నాను అంటే ఈ ముస్లింలు నన్ను బతకనివ్వరు కదా అని చెప్పి ఇతను చాలా భయపడుతూ ఉండేవాడు. అయితే ఈయన ఇలా తిరుగుతున్నటువంటి సమయంలో ఇతని యొక్క స్నేహితుడు ఒక వ్యక్తి, యోగేందర్ అనే పేరు గల వ్యక్తి కనపడ్డాడు. అతడు టోపీ గడ్డం ధరించి ముస్లింలా కనిపించాడు. వెంటనే బల్బీర్ సింగ్ అతనితో అడిగాడు, నువ్వేంటి ఈ టోపీ గడ్డమేంటి, నువ్వు కూడా నాతోటి బాబ్రీ మసీదుని పడగొట్టడంలో ఉన్నావు కదా అని చెప్పేసి అడిగితే ఆ యొక్క వ్యక్తి యోగేందర్ ఏం జవాబిచ్చాడంటే, అవును, నేను బాబ్రీ మసీదు పడగొట్టడంలో నీతో పాటు ఉన్నాను, కానీ మనసులో ఒక ఆందోళన, మనసులో ఒక ఆలోచన నాలో మెదులుతూ ఉండేది, నేనేదో తప్పు చేశాను, నేనేదో పాపం చేశానని చెప్పి ఆ ఆలోచనతోటే నేను ఒక ముస్లిం వ్యక్తి ఉన్నారు, ఆయన పేరు కలీం సిద్దికి, నేను ఆయనతో కలిశాను, మాట్లాడాను, ఇలా జరిగిందని చెప్పేసి చెప్పాను. వారు నాకు ఇస్లాం యొక్క బోధనలు తెలియజేశారు, ఇస్లాం ఏం చెప్తుందో నాకు నేర్పించారు, నేను అర్థం చేసుకున్నాను, నా ఖురాన్ ఏంటో అర్థమైంది, ప్రవక్త వారి బోధనలు ఏంటో అర్థమయ్యాయి, ఇప్పుడు నేను ముస్లింగా మారానని చెప్పి యోగేందర్ ఇచ్చినటువంటి జవాబుకి బల్బీర్ సింగ్ లో ఒక ఆలోచన వచ్చింది, నేను కూడా ఆయన్ని కలవాలి అని చెప్పి. అప్పుడు బల్బీర్ సింగ్ ఏం చేశారు అంటే, నేరుగా మౌలానా కలీం సిద్దికీ గారితో నన్ను కలపమని చెప్పేసి యోగేందర్తో బతిమలాడారు. యోగేందర్ తీసుకుని కలీం సిద్దికీ గారిని కలిపారు. ఎప్పుడైతే కలీం సిద్దికీ గారు ఆయనకి ఇస్లాం యొక్క బోధనలు చేశారో, ఇస్లాం గురించి వివరించారో, ఇస్లాంని నీవు స్వయంగా అధ్యయనం చేయని చెప్పేసి చెప్పారో, అప్పుడు బల్బీర్ సింగ్ ఇస్లాంని అధ్యయనం చేయడం మొదలెట్టారు. అయినప్పటికీ కొంచెం ఇస్లాం అంటే ద్వేషం, కొంచెం ముస్లింలు అంటే కోపం ఈయన మనసులో ఆయనతో ఉన్న స్నేహితులు పుట్టించేశారు. ఆ కారణంగా ఈయన చదువుతున్నప్పటికీ ఇతను ఒప్పుకోలేకపోయేవారు. అయితే కలీం సిద్దికీ గారు అన్న మాటలు ఏమిటంటే, మీరు కొన్ని రోజులు ఇక్కడ ఉండండి, మీకు నచ్చితే ఇస్లాం గురించి అధ్యయనం చేయండి, లేకపోతే మీరు మీ యొక్క పని చేసుకోవచ్చు అని చెప్పేసి అంటే ఈయన ఇస్లాం గురించి అధ్యయనం చేస్తూ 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 ఏ విధంగా మారిపోయారంటే బల్బీర్ సింగ్ మొహమ్మద్ ఆమీర్గా ఆయన కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఆయన తన ఇంటర్వ్యూలో స్వయంగా చెబుతూ చెబుతూ అన్నారు, నేను ఒక మసీదు కూల్చినటువంటి పాపంలో పాలు పంచుకున్నాను, అందుకు ప్రాయశ్చిత్తంగా వంద మసీదులు కట్టించాలనుకుంటున్నానని చెప్పేసి ఆయన మసీదులు కట్టించడం మొదలు పెట్టారు. అలాగే ఎక్కడైతే మసీదులు ఉండి కూడా అవి తాళాలు వేయబడ్డాయో వాటిని కూడా శుభ్రపరిచి అక్కడ మసీదుల్లో నమాజులు ప్రారంభించేలాగా ఆ ఊరు వాళ్ళకి ప్రోత్సహించేవారు. అదే విధంగా ఆయన ఇస్లాం స్వీకరించిన తర్వాత తొంభై మసీదులు ఇంచుమించు కట్టారు. ఆ తరువాత అల్లాహ్ యొక్క పిలుపు వచ్చేసింది, మొహమ్మద్ ఆమీర్ ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయేటువంటి సమయం వచ్చేసింది. ఆ సమయం ముందు ఆయన అనేవారు ఏమని చెప్పేసి, మీరందరూ దువా చేయండి, ఆరోగ్యం బాగుండటం లేదు, ఇంకా పది మసీదులు ఉన్నాయి, ఆ పది మసీదులు కట్టించే భాగ్యం కూడా అల్లా నాకు ఇవ్వాలని చెప్పేసి. కానీ అల్లాహ్ ఖురానే మజీదులు అంటాడు, ఎప్పుడైతే మృత్యు యొక్క సమయం వచ్చేయాలని చెప్పి నిర్ణయం చేయబడి ఉంటుందో అప్పుడు ఒక్క క్షణం ముందుకు గాని వెనక్కి గాని వెళ్ళదు, ఏ జీవి అయినా చనిపోవలసిందే అని చెప్పి ఖురానే మజీదులు అల్లా అన్నాడు. అదే జరిగింది బల్బీర్ సింగ్ యొక్క విషయంలో. అంటే మొహమ్మద్ ఆమీర్ ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని ఒప్పుకొని ఇస్లాం ధర్మం ప్రకారంగా జీవితాన్ని మార్చుకున్నారో ఆయన తొంభై మసీదులు కట్టిన తర్వాత ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఎవరో ఇస్లాంని అవమానంగా మాట్లాడారని, ఎవరో ఇస్లాంని దుర్భాషలాడారని మనం కూడా అదే విధంగా జవాబు ఇవ్వడం, మనం కూడా అలాగే మాట్లాడడం ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. వారు ఏ విషయాలు అయితే చెప్తున్నారో ఆ విషయాన్ని మనం వాళ్ళకి ప్రేమగా నచ్చ చెప్పాలి, వాళ్ళకి ప్రేమగా చెప్పే ప్రయత్నం చేయాలి. మన ధర్మాన్ని ఏదో అన్నారని చెప్పేసి ఇతరుల ధర్మాన్ని మనం దూషించడం అనేది చేయవద్దని ఇస్లాం చెప్తుంది. అల్లాహ్ తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హానల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.